హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈ ఒకటి చెప్పాలనుకుంటున్నా, ఛానల్ స్టార్ట్ చేసి సరిగ్గా ఈ 20 తారీఖు 5 సంవత్సరాలు అయిందండి. అక్టోబర్ 20కి స్టార్ట్ చేసిన
2020లో
నేను అనుకుంటా. 19, 20, 20, 21, 22, 5 సంవత్సరాలు పూర్తి అయిందండి ఇప్పటికి. ఇప్పటి వరకు లాక్కొచ్చిన అసలు కాంటెంట్ అనేది ఏమి ఉండట్లేదు. వీడియోలు పెడదామంటే అని ఇంకా లైట్ తీసుకుంటున్నా, ఉన్నప్పుడు పెడదాంలే అని చెప్పేసి. అయితే మొన్న మా అమ్మాయికి షాపింగ్ చేసినాను, ఒక వీడియో పెట్టినా కదా, ఏమేమి డ్రెస్సులు కొనుక్కొచ్చినారో చూపెట్టమని చాలామంది అడిగినారు. ఆ డ్రెస్సులు చూపెడదాం అనుకుంటున్నా, ఏమేమి డ్రెస్సులు తెచ్చినా, ఆ రోజు నా షాపింగ్ ఏమేమి చేసుకున్నా అనేది చూపిస్తా చూడండి. అయితే మొన్న కొనుక్కొచ్చిన కొన్ని డ్రెస్సులు అవి ఆ రోజు, కానీ మొన్న మా కజిన్ కూతురు ఆస్ట్రేలియాలో ఉంటుంది కదా జ్యోతి, వాళ్ళ మా మనవరాలు అని చూపించిన కదా, వాళ్ళు వచ్చిన్నారు ఈ మధ్యలో. వాళ్ళతో కొన్ని పంపించిన, ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, ఉన్న వరకు అయితే చూపిస్తా. అసలు అవి ఉన్నప్పుడు కూడా వీడియో తీద్దామని అనుకున్నా, కానీ తీయడానికి కుదరలేదు. అవి అయితే పంపించేసిన. ఇప్పుడైతే వీడియో చూపిస్తా చూడండి. కాటన్లో తీసుకున్నా అండి ఇది ఒక డ్రెస్. ఇది వచ్చేసి 3500 ఏమో పడిందండి ఈ డ్రెస్ అయితే. కొంచెం కాటన్స్లో అట్లా మా సౌమ్య చెప్పింది కదా, అత్తమ్మ ఇక్కడైతేనే కొంచెం క్యాజువల్ వేరు అట్లా దొరుకుతాయి, నేనైతే ఎప్పుడు ఇక్కడే తీసుకుంటా అని చెప్పి తీసుకుపోయింది ఆ రోజైతే. మా సౌమ్య తెలుసు కదా అందరికీ, డాక్టర్ తను ఇప్పుడు గచ్చిబౌలి లేదా హాస్పిటల్లో వర్క్ చేస్తుంది, పీడియాట్రిషియన్ తను. అయితే ఇక్కడనే తీసుకుంటా నేను రోజు హాస్పిటల్కి వేసుకుపోయే డ్రెస్సులు అవి కూడా అని తీసుకుపోయింది. ఇట్లా ఓపెన్ చేస్తే మళ్ళీ మడత పెట్టడం కష్టమేమో, కొరియర్లో పంపించాలన్నా ఇవి ఎట్లా అని అనుకుంటున్నా. ఇట్లా హ్యాండ్ వర్క్ లాగా వచ్చిందండి, మిషన్ వర్కే కానీ ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇట్లా చిన్న చిన్న ఫ్లవర్స్ అట్లా వచ్చినాయి డ్రెస్. ఇది 3 పీస్ డ్రెస్సే అండి. 3500 ఎంతనో ఉన్నది రేటు దీనికి. ఇది 3 పీస్, ఇదొకటి. ఇంకోటి ఇది ఒకటి ఫ్రాక్ అండి. సౌమ్య కూడా సేమ్ ఇలాంటి డ్రెస్సే తీసుకుంది. నచ్చింది నాకు, తీసుకుందాంలే, తను అక్కడ ఉంటుంది నేను ఇక్కడ ఉంటా కదా అని చెప్పేసి తీసుకుందండి. కాటన్ ఫ్రాక్ ఇది.
రీజనబుల్ రేట్లోనే వచ్చినవి ఇవన్నీ కూడా. ఇట్లా స్లీవ్స్ అయితే ఇట్లా వచ్చినాయండి. ఇట్లా హాయిగా ఉంటుంది సమ్మర్లో అట్లా వేసుకోవడానికి అని తీసుకుంది అట్లా. అక్కడ మామూలుగా ఉతకడం అంటే మిషన్లలోనే వేసుకుంటారు కదా. ఇది ఒక డ్రెస్ అండి. ఇది కూడా కలరు మంచి ఇంగ్లీష్ కలర్లో వచ్చింది, బాగుందని అనిపించింది. ఇది చూపిస్తాను నేను నిలబడి. ఇట్లా ఫ్రాక్ టైపే వచ్చింది ఇదైతే. మా అమ్మాయికి ఎట్లా అంటే కొంచెం నెక్కులు చిన్నగా ఉండాలి, తనకు నెక్కు పెద్దగా ఉంటే అస్సలు నచ్చదు, లో నెక్కులు అస్సలు వేసుకోదు. చిన్న చిన్న నెక్కులు ఇట్లా బోట్ నెక్కులు వేసుకుంటుంది. ఆమెకు ఫోన్ చేసి చూపించి, ఆన్లైన్లో వీడియో కాల్స్ చేసి చూపించి సెలెక్ట్ చేసుకున్నామండి. ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, నా పవర్ బ్యాంక్ ఏమో ఫెయిల్ అయ్యింది. అప్పుడు యూఎస్ నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకునే పవర్ బ్యాంక్, అది కూడా పనిచేయట్లేదు. మళ్ళీ ఇంకోటి కొనమని చెప్పాలి మా అమ్మాయికి. ఇది ఒక డ్రెస్ అయితే ఇది 2 పీస్ అండి, చున్నీ లేదు దీనికి, ప్యాంటు తోటి వచ్చింది ఇట్లా డ్రెస్. ఇది ఒకటి, ఇది 2 పీస్ 3 పీస్. ఇది కూడా చున్నీ కూడా వచ్చింది. ఇది హ్యాండ్స్ వెరైటీగా వచ్చినాయి దీనికైతే, మంచిగా అనిపించింది నాకు. చూపిస్తా ఇట్లా హ్యాండ్స్ ఇక్కడ ఓపెన్ వచ్చింది, ఇట్లా బాగా అనిపించింది. కొత్త వెరైటీగా కొంచెం వెరైటీగా అనిపించింది. సౌమ్య కూడా సేమ్ తీసుకుంది కానీ వేరే కలర్లో తీసుకుంది ఇదే డ్రెస్. ఇంకొక డ్రెస్ ఏమో మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ బొటిక్ ఉంది వాళ్ళకి, తను ఫోటో పంపిస్తే ఇది కుట్టించిందండి. ఇది ఫోటో చూపిస్తా చూడండి. ఇంకొకటండి ఈ చీర. ఈ చీర కూడా వాళ్ళ ఫ్రెండే కొని పంపించింది. కొనిచ్చి బ్లౌజు పంపించింది. బ్లౌజ్ కూడా తనే కుట్టింది. కొలత బ్లౌజ్ పంపించిన నేను, స్టిచ్చింగ్ చేసి ఒకటేసారి చీర బ్లౌజ్ పంపించింది. పళ్ళు వచ్చిందండి ఇట్లా. ఇది చీర. కాంబినేషన్ ఎట్లా ఉందో చెప్పండి ఈ చీర. ఈ చీర వచ్చేసి జార్జెట్ బెనారస్ అంట అండి. ఇంకో దీనికి వెనక వైపు ఇంకొక డ్రెస్ ఉందండి. ఇది ఒక డ్రెస్. ఇంకా మా మనవనికి అన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేస్తున్నదంట తను.
నేను ఒక చీర తెచ్చుకున్నా అండి. ఇది నా చీర, ఇట్లా తెచ్చుకున్నా. బ్లౌజ్ అయితే ఇది వచ్చిందండి. దీంట్లో కుట్టేసుకున్న బ్లౌజ్ని హ్యాండ్స్కు బార్డర్ వచ్చేసింది, ఇట్లా ప్రింటెడ్ వచ్చింది. ఇది చీర. చూసిండ్రు కదండి, డ్రెస్సులు అన్నీ తీసుకొచ్చిన. ఇంకా కొన్ని కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటామా, కొరియర్ పంపి అని చెప్తుంది తనైతే. మరి ఆన్లైన్లో అవన్నీ వచ్చిన తర్వాత కొరియర్ చేస్తా. ఇవన్నీ కూడా ఆస్ట్రేలియాకి కొరియరు ఎంత అవుతుంది, ఏంది, ఎన్ని కేజీలు అయ్యింది, ఏంది, ఎన్ని డబ్బులు అయినాయి అని కూడా చూపిస్తా. ఇవాళ రేపు అమెరికాకు కొరియర్ చేస్తే ఫుడ్ అనేది మళ్ళీ అక్కడ కస్టమ్స్లో డబ్బులు కట్టాలి అని అంటున్నారండి. మామూలుగా కాస్ట్లీ ఐటమ్స్ ఏమన్నా పంపించినా కానీ, పట్టు చీరలు లాంటివి పంపించినా అమెరికాలో ప్రాబ్లం అవుతుందంట. అసలు కొత్త రూల్స్ అన్నీ చేంజ్ చేసిండ్రమ్మ ఇప్పుడు. ఇంతకుముందు అయితే కొంచెం తక్కువ అమౌంట్లో కొరియర్ పంపిస్తే ట్యాక్స్ అది పడకపోతుండే. ఇప్పుడు అన్నీ మార్చేసిండ్రు రూల్స్ అన్నీ అమెరికాలో అని అంటున్నారు. మా అమ్మాయిని అడిగితే ఇట్లా ఫుడ్కి ట్యాక్స్ పడుతుందంట కదా అక్కడ అంటే, అవునమ్మ కొంచెం అప్పుడేమో $600 వరకు ఏదో పంపిస్తే అక్కడ పడదు అని అన్నారు. ఇప్పుడైతే ఇంకా తగ్గించిండ్రు, అందుకే డబ్బులు పడుతున్నాయి అని అన్నారు. ఆస్ట్రేలియాలో అయితే కొరియర్కి రిస్ట్రిక్షన్స్ చాలానే ఉంటవి. ఏవి పంపించాలన్నా ఆలోచించి ఆలోచించి పంపించాల్సి వస్తుంది. కారం పొడి లేదు మా అమ్మాయికి. ఆల్రెడీ నేను అక్కడ మిరపకాయలు తీసుకొని ఎండబెట్టి మిక్సీ పట్టి జల్లెడ పట్టి పౌడర్ చేసి పెట్టి వచ్చిన. అయితే ఆమెకు టేస్ట్ నచ్చట్లేదంట అక్కడ మిరపొడి. నేను వెళ్ళినప్పుడు కొంచెం తీసుకపోతే అయిపోయింది కారం పొడి. ఇంకా కారం పొడి కూడా పట్టించి పెట్టిన అండి. ఇవన్నీ కొరియర్ చేయాలి. నెక్స్ట్ మనం కొరియరు ఇంకా నెక్స్ట్ వీక్ అట్లా పంపిద్దామని అనుకుంటున్నా. చూసిండ్రు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.